అనంతపురం పట్టణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివస్తున్నారు. ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తెలిపారు. గుంతకల్ నియోజకవర్గం నుండి వచ్చే కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజల కోసం పామిడి పట్టణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా భోజన ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జయరాం తెలిపారు. ఈ ఏర్పాట్లలో పామిడిలోని స్థానిక నాయకులు, కార్యకర్తలు సహకరించాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పామిడి సీనియర్ నాయకులు మాట్లాడుతూ గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తల కోసం భోజనం కార్యక్రమం ఏర్పాటు చేయలేదని ప్రశంసించారు. ఈ ఘనత గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు దక్కుతుందని కొనియాడారు.
ఒక హాఫ్ అన్ అవర్లో మొదలైతాయి. బస్సులన్నీ అయిపోయినాయి.
ఇంకా 10:30 11కి ఇక్కడికి వచ్చారో చెప్పినాం బాబు. ఫోన్ చేసుకొని వెళ్ళిపోవడం అంతే.
వాటర్ ప్యాకెట్ వాటర్.
ఒకటి వాటర్ ప్యాకెట్ తీసుకో. నీళ్ళు ఎక్కువ వేసినట్లుంటారు సరిపోయిందా? అంతేనా? అంతేనా? దాల్చా అంతే.
ఇది సలపనుంటే మాట చికెన్.
కూడా అప్పుడే.
ఒక హాఫ్ అన్ అవర్లో మొదలైతాయి. బస్సులన్నీ అయిపోయినాయి.
ఇంకా 10:30 11కి ఇక్కడికి వచ్చారో చెప్పినాం బాబు. ఫోన్ చేసుకొని వెళ్ళిపోవడం అంతే.
వాటర్ ప్యాకెట్ వాటర్.
ఒకటి వాటర్ ప్యాకెట్ తీసుకో. నీళ్ళు ఎక్కువ వేసినట్లుంటారు సరిపోయిందా? అంతేనా? అంతేనా? దాల్చా అంతే.
ఇది సలపనుంటే మాట చికెన్.
కూడా అప్పుడే.
ప్లేట్.